Hi friends, welcome to my channel Nithiksha vlogs. ఇవాళైతే నేను tirumala లో ఉన్న shilathoranam అండ్ chakra thirtham దగ్గరకైతే వచ్చాను. అండ్ లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడైతే వెహికల్ అయితే పార్కింగ్ చేసి వచ్చాము చూడండి. ఎంట్రన్స్లోనే ఈ షాప్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ మొత్తం విక్స్ ఉన్నాయి. అండ్ ఇటు సైడ్ ఏమో చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. అండ్ శిలాతోరణానికి వెళ్ళే దారి అయితే ఇటు సైడ్ వెళ్ళాలి చూడండి. మొత్తం గార్డెన్ లాగే ఉంటుంది. సైడ్స్కి చిన్న చిన్న గార్డెన్స్ అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇటు సైడ్ ఉన్నాయి చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ shilathoranam అనేది ప్రకృతి సృష్టించిన ఒక అరుదైన రాతి నిర్మాణం. 250 కోట్ల ఏళ్ల కిందట భూకంపాలు, గాలి, నీటి ప్రభావంతో ఈ రాతి అద్భుతంగా ఇలా ఏర్పడిందంట. అండ్ ఇది కేవలం రాతి కట్టడమే కాదు, శ్రీ venkateshwaraswami కిరీటం ఆకాశంలో కనిపిస్తుంది. అండ్ ఇది స్వామివారి మహిమే అని అనుకుంటారు. అండ్ ఇది స్వామివారి అవతారానికి గుర్తుగా కూడా ఉందంట. ఈ ప్రపంచంలో ఇలాంటి న్యాచురల్ ఆర్ట్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఇది గాంధర్వకోట శిలలతో ఏర్పడిన అద్భుతమైన నిర్మాణం. ఇప్పుడు ముందుకైతే వెళ్తున్నాను. ఈ లెఫ్ట్ సైడ్లో అయితే బర్డ్స్ అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, బోన్లో ఉన్నాయి. సో చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఇక్కడైతే అడవి కోళ్ళు ఉన్నాయి చూడండి. వీటిని అడవి కోళ్ళు అంటారంట. చిన్న చిన్నగా ఉన్నాయి కొంచెం. ఈ హెన్స్లో కూడా 4-5 టైప్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ వేరే రకం ఉన్నాయి. ఇక్కడ పికాక్ కూడా ఉంది చూడండి ఎలా గెంతిందో. అండ్ నెక్స్ట్ అయితే chakra thirtham దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ నుంచి కొంచెం పైకి స్టెప్స్ ఎక్కితే వస్తుంది. అండ్ ఈ chakra thirtham అనే అద్భుతమైన ప్లేస్ని మీరు ఎప్పుడైనా విజిట్ చేశారా? చేస్తే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలా స్టెప్స్ ఎక్కుకుంటూ chakra thirtham వెనుక ఉన్న స్టోరీ అండ్ మహిమలను అయితే తెలుసుకుందాం. ఈ స్టెప్స్ అయితే చాలానే ఉన్నాయి చూడండి. ఫస్ట్ ఇలా కిందికి దిగేసి మళ్ళీ అటు సైడ్ నుంచి అటు పైనకైతే వెళ్ళాలి చూడండి ఫ్రెండ్స్. ఎక్కువ మంది అయితే రాలేదు ఇటు సైడ్కి అయితే భక్తులు. స్టెప్స్ కొంచెం ఎక్కువగా ఉంటాయి అనేసి. ఇటు సైడ్ అయితే ఏదో చిన్న బావి లాంటిదైతే ఉంది చూడండి. లోపల బావి లోపలికి కూడా దిగి వెళ్ళి చూస్తున్నారు చాలానే, బట్ మేమైతే వెళ్ళలేదు. మేము డైరెక్ట్ chakra thirtham దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. అక్కడ మాకైతే దూరం నుంచి చూస్తేనే ఒక పాము లాంటిది ఏదో కనిపించింది. సో రియల్ అని అయితే అనుకోలేదు, బట్ చూడండి ఫ్రెండ్స్, నిజంగానే రియల్ పాము ఉంది అక్కడ. అండ్ ఈ chakra thirtham వెనుక ఉన్న స్టోరీ ఏంటంటే, ఒకప్పుడు tirumala లో భక్తుల్ని ఇబ్బంది పెట్టే రాక్షసులు రావడం, అండ్ ఆ దుష్ట శక్తుల వల్ల భక్తులు భయపడి శ్రీ venkateshwaraswamiని ప్రార్థించారంట. అండ్ అప్పుడు భక్తులను రక్షించేందుకు శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని పంపాడు. ఈ చక్రం రాక్షసులను సంహరించి ఈ పవిత్ర ప్రదేశాల్లో భూమిని తాకిందంట. అండ్ ఇక్కడ ఒక పవిత్రమైన తీర్థం ఏర్పడింది, అదే ఈ chakra thirtham. ఇక్కడైతే చూడండి, చాలామంది రాళ్ళ పైన రాళ్ళు పెట్టారు. అందరూ పెట్టారు కదా అనేసి నేను కూడా పెట్టాను ఏదో అలా. అండ్ ఇక్కడ కూడా చూడండి, ఇంత చిన్న హోల్లో కూడా పెట్టారు. దాని వెనుక రహస్యం ఏమైనా ఉండుంటుంది. అండ్ ముందుకైతే వెళ్దాం పదండి ఫ్రెండ్స్. అటు సైడ్ అయితే శివాలయం ఉంటుందంట. ఇందాక మనం చూసిన chakra thirtham దగ్గర స్నేక్ మేబీ శివాలయానికి చెందిందే అనుకుంటా. అండ్ ఇక్కడ రియల్ చెట్లకి తెంపిన రుద్రాక్షలు అయితే అమ్ముతున్నారు చూడండి. శివుడికి ఇష్టమైన రుద్రాక్షలు అయితే చూడండి. ఇక్కడ చూడండి, ఇంత పెద్ద బండ ఇంత చిన్న బండ పైనే ఆగింది. చాలా గ్రేట్ కదా. అండ్ చూడ్డానికి కూడా చాలా బాగా అనిపించింది. అలా ఎలా ఆగాయో అర్థం కాలేదు. అండ్ ఈ chakra thirtham దగ్గర ఇక్కడ స్నానం చేస్తే పాప విమోచనం కలుగుతుందని, మోక్ష ప్రాప్తి జరుగుతుందని అంటారు. కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ ప్రత్యేక పూజలైతే చేస్తారంట. శివాలయంలో దర్శనం చేసుకొని బ్యాక్ అయితే వచ్చేసాము. రిటర్న్లో వస్తుండగా చూడండి, పనసపండు చెట్టు అయితే కనిపించింది. అండ్ ఈ ప్లేస్ నైట్ టైం అయితే సూపర్గా ఉంటుంది, ఎందుకంటే నక్షత్రాల వెలుతురుతో మెరుస్తూ మిస్టీరియస్ లుక్తో ఉంటుంది. ఫొటోస్ తీయడానికి దిగడానికి సూపర్ ప్లేస్ అయితే ఇది. సో చూసారు కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.